అందరికీ హాయ్. పంచగవ్య దీపం లక్ష్మీదేవి అనుగ్రహానికి పంచగవ్య దీపం వెలిగించి ఆరాధించడం వల్ల రుణబాధలు తొలగి అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఎవరైతే జాతకరీత్యా గోచార రీత్యా గ్రహదోషాలు ఉంటాయో వారు ఈ దీపంతో ప్రతినిత్యం దీపారాధన చేయడం వలన దోష నివృత్తి కలుగుతుంది. అంటే మన శరీరాన్ని ఎముకలను అంటుపెట్టుకుని ఉన్న ఏ దోషమైనా పంచగవ్యాలను ఆస్వాదించటం వల్ల అగ్నిచే కట్టెలు దహింపబడినట్లు నశించిపోతాదని అర్థం. పంచగవ్య దీపం మనం మీ ఇంట్లో ఒక మండలం నలభై ఎనిమిది రోజులు వెలిగించడం ద్వారా యజ్ఞ ఫలితాలను పొందుతారు. ఈ పంచగవ్య దీపం ఇంట్లో వెలిగించినప్పుడు దాని నుండి వచ్చే పొగ మొత్తం ఇంటిని దైవత్వంతో నింపుతుంది, లోపాలను దోషాలను తొలగిస్తుంది మరియు ఇంట్లో ఉన్న వసులను శరీర వ్యాధులను తొలగిస్తుంది. దీనిని ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించండి. అలాగే కుదరని వాళ్ళు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు కూడా మన ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పంచగవ్య దీపం వెలిగించి ఆరాధించడం వల్ల రుణబాధలు తొలగి అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో లక్ష్మీదేవి మన ఇంటి ఎలా ఎలా ఉంటుంది.
అంటే మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల పది మంది చూస్తారు, పది మంది తెలుసుకుంటారు.